హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కథలు వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. ఇంకా చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మది కోరిన ప్రణయం వన్ ట్వంటీ ఫోర్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. దానివల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. ఇక మనం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. పనమ్మాయి అతన్ని నేను ఒకసారి చూశానయ్యా అని అనగానే దక్ష్ వెంటనే అలర్ట్ అయి గుర్తుందా అతని మొహం అని అడుగుతాడు. ఈ మధ్యనే చూశానయ్యా, కొంచెం గుర్తుంది. ఎప్పుడు చూశావు, ఎలా చూశావు అని అడుగుతుంది భద్రావతి కోడలు. అదేనమ్మా, నాలుగు నెలల క్రితం మన ఇంటికి వచ్చాడు కదా, అప్పుడు బాత్రూమ్ కని రూమ్లోకి వెళ్ళాడు కదా, ఆ రోజు చూశానమ్మా. ఆయనకి జ్యూస్ ఇమ్మని ఈవిడ గారు చెప్పారు, తీసుకొని వెళ్ళాను. తలుపు కొట్టాను కానీ పలకలేదు ఆయన. తలుపు గడివేసి లేకపోవడంతో తీసుకొని లోపలికి వెళ్ళిపోయాను. అప్పుడే ఆయన బాత్రూంలో నుంచి బయటకు వచ్చారమ్మా. అప్పుడు చూశాను, పిచ్చికుక్క అరిచినట్టు అరిచేశాడు. నిన్నెవడు రూంలోకి రమ్మన్నాడు, ఎందుకు వచ్చావు, ఓ బయటికి అని చాలా గట్టిగా అరిచేశాడు. టవల్తో మొహం తుడుచుకుంటున్నట్లుగా టవల్ కప్పేసుకున్నాడు. ఆ గొంతుకి నాకు చాలా భయమేసిందమ్మా. ఆ కళ్ళల్లో కోపం చూసేసరికి వణుకు వచ్చేసింది కూడా. అమ్మగారు మీకు జ్యూస్ ఇచ్చి రమ్మన్నారు అని అక్కడ పెట్టేసి పరుగున బయటికి వచ్చేశాను. గుర్తుపట్టగలవా అతని మొహాన్ని చూస్తే అని అడుగుతాడు దక్ష్ ఆశగా. గుర్తుపట్టగలనా అంటే చూస్తే చెప్పగలను బాబు. మీసం కూడా లేదు ఆ మొహానికి, కానీ ముఖం మాత్రం తెల్లగా చూడడానికి చాలా అమాయకుల్లా ఉంటుంది బాబు. అతని ముఖం చూస్తే ఎవరు అతను దుర్మార్గుడు అనుకోరు. అతని ముఖం గీయించాలి, చెప్పగలవా పోలికలు అని అడుగుతాడు దక్ష్. చెప్తాను కానీ మొత్తం చెప్పగలనా లేదో తెలియదు బాబు అంటుంది. పర్వాలేదు, నీకు గుర్తున్నంత వరకు చెప్పు అని పనమ్మాయిని తీసుకువెళ్తూ తనని సిటీలోకి తీసుకువెళ్తున్నాను, ఆర్ట్ గీయించి మళ్ళీ పంపించేస్తాను అని బయలుదేరుతుంటే, భూమి పేరెంట్స్కి తెలుసా భూమి గురించి అని అడుగుతుంది భద్రావతి కోడలు. తను సేఫ్గా మా దగ్గర ఉందని కొద్ది రోజుల క్రితమే తెలిసింది, కానీ మాకు పెళ్ళయిందని తెలీదు. వాళ్ళ ఇల్లు ఇక్కడికి ఎంత దూరం అని తన మనిషిని అడుగుతాడు దక్ష్. రెండు వీధుల అవతల సార్. వెళ్ళి తీసుకురావడానికి ఎంత టైం పడుతుంది అని అడుగుతాడు. ప్రతి నిమిషం తనకి ముఖ్యమే కాబట్టి. కారైతే ఐదు నిమిషాలు సార్, నడిచైతే పదిహేను నిమిషాలు. భద్రావతి కోడలు వెంటనే కారు కీస్ తీసి ఇస్తుంది.
వెళ్ళి తీసుకురండి వాళ్ళని అని అనడంతో ఓకే సార్ అని అక్కడి నుంచి బయలుదేరి వెళ్తాడు దక్ష్ మనిషి. కరెక్ట్గా ఐదు నిమిషాలలో వాళ్ళని తీసుకొని అక్కడికి వస్తారు. ముగ్గురు లోపలికి వస్తూ భద్రావతి మనుషులందరూ దెబ్బలతో పడి ఉండడం చూసి ఆనందంగా లోపలికి అడుగు పెడతారు. దక్ష గురించి ఇంటి దగ్గరే చెప్పేయడంతో దక్ష ముందుకి వచ్చి, చాలా thanks బాబు, మీ వల్లే నా కూతురు ఇన్ని రోజులు క్షేమంగా ఉంది అని అంటూ భూమి వచ్చింది అనుకొని ఎక్కడా అని ఆనందంగా చుట్టూ చూస్తారు. వాళ్ళ చూపుల్ని గమనించి బాధగా భారంగా ఊపిరి పీల్చి వదిలి, మీకొక విషయం చెప్పాలి, కంగారు పడకండి, భూమి మిస్ అయ్యింది అని వాళ్ళు ఏం చేయాలనుకున్నారో క్లుప్తంగా చెప్పి, మీరు భయపడకండి, తనెక్కడున్నా నేను తీసుకొని వస్తాను. ఎందుకంటే తనిప్పుడు మీ అమ్మాయి భూమిక కాదు, నా భార్య భూమిక దక్షత్ అని అనగానే భయంలో కూడా షాక్గా చూస్తారు వాళ్ళు. ఏమంటున్నారు బాబు? మీ మీ భార్య అంటే పెళ్ళైపోయిందా నా కూతురికి అని దక్షిని పైనుంచి కింద వరకు చూస్తూ ఆనందంగా ఉన్నా ఇప్పుడు ఆ ఆనందాన్ని కూడా వ్యక్తపరచలేకపోతున్నారు భూమి కనిపించడం లేదని తెలియడంతో. హా, మా ఇద్దరికీ పెళ్ళయింది. మా క్షేమం కోసం మీ అమ్మాయి ఇంటి నుంచి వెళ్ళిపోవాలనుకుంది, అందుకే పెళ్లి చేసుకొని కాలు కదపకుండా చేసేశాను అని చిన్న స్మైల్తో చెప్తూ, మీరేం భయపడకండి, ఎక్కడున్నా నా ప్రాణాన్ని నేను తీసుకొచ్చుకుంటాను. మీ అమ్మాయి నా ప్రాణంగా మారిపోయింది, తను లేకపోతే నేను లేను, అది గుర్తుపెట్టుకోండి అని చెబుతాడు. మీరు నాకు బావా అని భరత్ ఆనందంగా అడుగుతాడు. హా అంటూ భరత్ హెయిర్ని చిన్నగా రబ్ చేస్తూ అంటాడు దక్ష్. భద్రావతి ఉన్న రూమ్కి తీసుకువెళ్ళి, ఇదే రూమ్లో మీ అక్కని ఈవిడ హింస పెట్టింది, అందుకే ఇదే రూమ్లో వాళ్ళు బందీలుగా ఉన్నారు. కేవలం మీ అక్క వచ్చే వరకు మాత్రమే. మీ అక్క వచ్చాక ఊరు నడి మధ్యలో నిలబెట్టి మీ అక్కతోటే వాళ్ళకి శిక్ష వేయిస్తాను. అప్పటి వరకు ఆవిడతో నువ్వెలా ఆడుకుంటావో నీ ఇష్టం. మీ అక్కని మీకు దూరం చేసిందని కసిగా ఉంది కదా, ఆ కసి అంతా చూపించుకో. నేను ఇంక బయలుదేరుతాను, ఇక మీరు భయపడాల్సిన అవసరం లేదు. వీళ్ళ హవా ఇంకా ఇక్కడ నడవదు. ఊరంతా తెలిసేలా చేయండి వీళ్ళ పతనం మొదలైందని. ఈలోపు నేను మీ అమ్మాయిని తీసుకొని వస్తాను అని అనగానే, నా కూతురు క్షేమంగా ఉంటుందా బాబు, ఎందుకు దానికే ఇన్ని బాధలు అని భారతీ గారు బాధగా అంటారు. చెప్పానుగా, నాకు ఊపిరి ఆడుతుంది అంటే మీ అమ్మాయి అక్కడ క్షేమంగా ఉన్నట్లే.
అని ఒక్క మాట దక్ష అనడంతో ఆరాధనగా దక్షని భూ చూస్తూ దండం పెడతారు. పెద్దవాళ్ళు మీరు అని వారిస్తాడు Daksh. Thank you so much బావా అని దక్ష చేతికి ముద్దు పెడుతూ అంటాడు భరత్. ఓకే, నేను ఇక్కడ ఒక నిమిషం వేస్ట్ చేసే కొద్దీ అక్కడ నా ప్రాణం విలవిల్లాడుతూ ఉంటుంది. నేను వెళ్తాను అని మీరు నలుగురు ఇక్కడే ఉండండి. భద్రావతి మనుషులు ఎవరు గేటు దాటి లోపలికి వచ్చినా వేసేసేయండి, ఏం పర్వాలేదు అని తన మనుషులకి చెప్పి పనమ్మాయిని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు దక్ష్. భూమి తల్లి భద్రావతి ముందుకు వెళ్ళి, నా కూతుర్ని బలివ్వడానికి తీసుకొచ్చావు, ఏం చెప్పావు మాతో, కానీ ఏం చేయబోయావు? ఆ రోజు నా కూతురు మమ్మల్ని చూసిన చూపు ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాం. నీ వల్ల నా కూతురు ఎన్ని కష్టాలు పడింది అని చెంపల మీద వాయించి పెడుతుంది భారతి. భద్రావతి చేతులు కట్టేసి ఉండడంతో ఏమీ చేయలేక ఆ కళ్ళల్లో ఇంకా కోపాన్ని నింపుకొని చూస్తూ ఉంటుంది. పుట్టినప్పటి నుంచి ఉన్న పొగరు అంత తొందరగా దిగదు అన్నట్లుగా, ఏంటే ఆ చూపు? ఇన్నాళ్ళు మిమ్మల్ని ఎదిరించేవాడు ఎవరూ లేరు అనుకున్నారు కదా, వచ్చాడు చూశారు కదా ఎలా ఉన్నాడో, నా అల్లుడు నా అల్లుడు గారు అని గుండె మీద కొట్టుకుంటూ గర్వంగా చెబుతూ, ఇప్పుడు నా కూతురు నువ్వన్నట్లు విధవ కాదు, పెళ్ళి అవ్వకుండానే పెళ్ళయిందని పద్నాలుగేళ్ల వయసులో నా కూతుర్ని నువ్వు పెట్టిన క్షోభకు ఇవాల్టి నుంచి మొత్తం మొత్తం అనుభవిస్తావు. నిన్ను మేము ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ నీ కొడుకు చావుకి దగ్గర పడుతుంటే వాడిని రక్షించుకోలేక నువ్వు పడుతున్న బాధే చాలు. మేము ఇన్ని సంవత్సరాలు మా కూతురు కోసం ఎంత ఆవేదన పడుతున్నామో తెలియడానికి కళ్ళెదురుగా కూతురు, అది కూడా పసి వయసులో నరకం అనుభవిస్తుంటే ఆ తల్లిదండ్రులకి క్షోభ ఎలా ఉంటుందో నీకు ఈ రోజు నుంచి తెలుస్తుంది. ఇంతకంటే పెద్ద శిక్ష మేం వేసేదేమీ లేదు. నా కూతురు వచ్చాక తప్పకుండా నా అల్లుడు తనతోనే వేయిస్తాడుగా, దానికోసమే ఎదురు చూస్తూ ఉంటాం. ఈలోపు మేం చేయవలసిన పని ఒకటే, ఊరు మొత్తం నీ పతనం మొదలైందని ఆనందంగా చాటింపు వేయడం అని ఆ రూంలో నుంచి బయటికి వచ్చి వెళ్దాం పదండి అని అంటుంది భారతి తన భర్తతో. మా, నేను ఇక్కడే ఉంటా, ఆవిడికి శిక్ష వేయాలి. ఆ రోజు చిన్నవాడినని కూడా చూడకుండా నా గొంతు మీద కత్తి పెట్టింది, నన్ను కొట్టింది, దానికి శిక్ష వేయొద్దు, మీరు వెళ్ళండి, నేను వస్తానులే అని అంటాడు భరత్. ఇక్కడ అని భారతి అనగానే, ఇప్పుడు ఇంట్లో రాక్షసులు బందీలుగా ఉన్నారు, ఉన్నదంతా మంచివాళ్లే, మీ అబ్బాయికి ఎటువంటి కష్టమూ రాదులేండి అని భద్రావతి కోడలు అనడంతో అక్కడి నుంచి శేఖర్ భారతి ఇద్దరు కూతురు తప్పకుండా వస్తుంది, అల్లుడు తీసుకొస్తాడు అన్న నమ్మకం ఉండడంతో వీధి వీధి నడుచుకుంటూ భద్రావతి పతనం గురించి చెప్తూ, నా కూతురు నా కూతురికి పెళ్ళయింది తెలుసా, నా కూతురు ముత్తైదువ, నా కూతురు భర్త హీరోలా ఉంటాడు, వస్తుంది నా కూతురు, ఈ ఊరికి సగర్వంగా తన భర్తతో వస్తుంది, మీరందరూ చూదురుగాని, మీరందరూ కూడా నా కూతుర్ని నష్టజాతకురాలు అనుకున్నారు కదా, కాదు, నా కూతురు నష్టజాతకురాలు కాదు అని భద్రావతి వాళ్ళు ఏం చేయబోయారు అని ఇంటింటికి వెళ్ళి చెబుతూ ఇన్నాళ్ళ వాళ్ళ బాధని కొద్ది కొద్దిగా తీర్చుకోవడం మొదలుపెట్టారు శేఖర్ దంపతులు. దక్ష సిటీకి రాగానే ఆర్ట్ గీసే వాళ్ళ దగ్గరికి పనమ్మాయిని తీసుకువెళ్ళి తను కొన్ని ఫ్యూచర్స్ చెప్తుంది, మీరు దాన్ని గీయాలి అని చెప్పి బాగా గుర్తు చేసుకొని చెప్పు, కంగారేమీ వద్దు, నిదానంగా చెప్పు, ఇది నాకు చాలా అవసరం అని దక్ష అనడంతో, ప్రయత్నిస్తాను బాబు, భూమి అమ్మ అంటే మాకు చాలా ఇష్టం, ఆ అమ్మ కోసమైనా నేను ప్రయత్నిస్తాను అని కూర్చొని చెప్పడం మొదలు పెడుతుంది పనమ్మాయి. ఈలోపు గీయండి అని వాడి గెస్ట్ హౌస్ అడ్రస్ తెలుసుకోవడంతో అక్కడికి వెళ్తాడు. అక్కడేమైనా వాడి గురించి వివరాలు తెలుస్తాయేమోనని. కానీ అక్కడ కూడా వాడి గురించిన వివరాలు ఏమీ తెలియవు. అక్కడున్న వాడి మనుషుల్ని కొట్టి అడిగినా మాస్క్తోనే ఉంటాడని చెప్పడంతో ఆ క్షణం దక్షకి అర్థమైపోతుంది వాడు చీకటి పనులకి మాస్క్ వాడుతున్నాడు అని. మరి వాడి అసలు రూపం తెలిసిన వాళ్ళెవరు? డాక్టర్ అంటున్నారు. డాక్టర్ అంటే మామ వాళ్ళకి తెలిసి ఉండే అవకాశం ఉంటుందా అని ఆలోచిస్తూనే ఆర్ట్ గీసే ప్లేస్కి వెళ్తాడు మళ్ళీ. పనమ్మాయి ఆలోచించి ఆలోచించి చెప్తుండడంతో కొంచెం కూడా పూర్తవలేదు దక్ష వచ్చేసరికి. చాలా అవసరం, ఒక అమ్మాయి జీవితం ఆధారపడి ఉంది అని దక్ష చెప్పడంతో గీసే అతను కూడా ఓపిగ్గా పనమ్మాయిని వివరములు అడిగి మరీ గీస్తున్నాడు. దక్షకి విజయ్ ఫోన్ చేయడంతో పక్కకు వచ్చేసి విజయ్తో మాట్లాడతాడు. ఆ ఫోన్ నెంబర్లు రెండు last signal Bheemili guest house దగ్గరే చూపిస్తున్నాయి. పైగా ఆ ఫోన్ నెంబర్లు రెండు ఇద్దరు వేరువేరు వ్యక్తుల పేర్ల మీద ఉన్నాయి. ఒకటి రాంబాబు అనే పేరు మీద ఉంది, ఇంకొకటి సోమేష్ అనే పేరు మీద ఉంది. వాళ్ళ అడ్రస్సులు కూడా చిత్తూరు జిల్లాలోని ఒక పల్లెటూరువి అని చెబుతాడు విజయ్. వాడు చాలా చాలా ప్లాన్డ్గా ఉన్నాడ్రా, ఎక్కడా వాడి ఉనికి తెలియకుండా చాలా జాగ్రత్తలు పడుతున్నాడు. అసలు వాడు ఏం చేయాలనుకుంటున్నాడు, ఏమి కోరి ఇదంతా చేస్తున్నాడో కానీ నా ఎదురుపడ్డ క్షణం వాడికి చావు ఎంత భయంకరంగా ఉంటుందో తెలిసేలా చేస్తాను అని దక్ష ఆవేశంగా అంటాడు. వాడు డాక్టర్ అయ్యుండి ప్రాణాలు ఎలా తీస్తున్నాడు బావా, అది కూడా అంత దారుణంగా? అసలు అలాంటి ఆలోచన వచ్చిందంటే వాడు డెఫినెట్గా డాక్టర్ అయినా సైకోగాడే అయి ఉంటాడు. లేదు అంటే ఇంత క్రూరంగా ఎందుకు ఆలోచిస్తాడు? అది కూడా నరబలి అంటే వాడు సైకో అయి ఉంటాడు బావా.
వాడు సైకో అయినా రాక్షసుడైనా నా వరకు వస్తే వాడికంటే సైకోని రాక్షసుడిని నేను. వాడు టచ్ చేసింది నా ప్రాణాన్ని, వదిలిపెట్టను. వాడిని పాతాళంలో ఉన్న వాడి ముందుకు వెళ్ళి నిలబడతాను. అది మాకు తెలుసులే బావా. ఒకటి బావా, వాడెక్కడున్నాడో తెలిస్తే మాత్రం నేను అద్దు కూడా వస్తాం. ఒక్కడివే వెళ్ళొద్దు, మాకు కూడా రివెంజ్ తీర్చుకునే అవకాశం ఇవ్వు అని అడుగుతాడు విజయ్. నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని కట్ చేసి లోపలికి వస్తాడు దక్ష్. పనమ్మాయి చెప్పిన దాన్ని ఒక షేప్లో బొమ్మని గీసేసరికి మూడు గంటలు పట్టేస్తుంది. గీసిన అతనికి కూడా అది కరెక్టా కాదా అనేది కూడా అర్థం కాలేదు. ఎందుకంటే ఒకసారి అలా ఒకసారి ఇలా అని పనమ్మాయి చెప్పడంతో మొత్తం గీశాక ఒకసారి చూడమ్మా అని అతను పనమ్మాయికి చూపించడంతో, ఆ ఇలాగే ఉంటాడు బాబు, ఇలాగే, ఇంకొకటి గీయాలి అని అతనికి చెంప మీద నల్ల మచ్చుంది, ఏ చెంప గుర్తులేదు అని అంటుంది పనమ్మాయి. దక్ష దాని వైపు చూసి నిజంగా ఇలాగే ఉంటాడా అని అనుమానంగా అడుగుతాడు. అవును బాబు, ఇలాగే ఉంటాడు. ఆ కనుబొమ్మలు చాలా ఒత్తుగా ఉంటాయి, మీసం ఉండదు, గడ్డమూ లేదు, చూడగానే ఆడపిల్ల మొహమంత అమాయకంగా కనిపిస్తుంది. ఇతనే బాబు, ఇతనే, నేను చెప్పగలను అంటుంది. ఓకే thank you అని క్యాబ్ బుక్ చేసి పనమ్మాయిని పంపించేసి గీసిన అతనికి డబ్బులు ఇచ్చి thank you so much అని దానిని ఫోటోలు తీసి వెంటనే విజయ్కి సెండ్ చేసి మామకి నైనా వాళ్ళ నాన్నగారికి చూపించు, వాళ్ళిద్దరూ డాక్టర్లే కదా, అండ్ సుప్రజ అత్తకి చూపించి నాకు వెంటనే చెప్పు అని ఆ డ్రాయింగ్ తీసుకొని అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఎటు వెళ్ళాలి అర్థం కాలేదు, ఎక్కడుందో తెలీదు, వాడెవడో తెలియలేదు. ఇప్పుడు తన పయనం ఎక్కడికి అని కారులో కూర్చొని కారు స్టార్ట్ చేసిన దక్షకి ఇప్పుడు ఎటు పయనం అవ్వాలి, ఎక్కడుందని వెతుక్కుంటూ వెళ్ళాలి అర్థం కాక కారు ఆఫ్ చేసి సీటుకి తలవాల్చి, ఎక్కడున్నావు నల్లత్రాచు, అప్పుడే ఇంకొక రాత్రి వచ్చేసింది, నువ్వు నాకు దూరమై. గుండె మీద చేయి వేసుకొని నువ్వెక్కడున్నావో తెలియచేసే మార్గం ఆలోచించు నల్లత్రాచు అనుకుంటాడు. అప్పటికి రాత్రి తొమ్మిది అయిపోతుంది. ఎలా ఉన్నావు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావు అనుకుంటూ తన మాటల్ని గుర్తు చేసుకుంటాడు దక్ష్. ఏం ఆలోచిస్తున్నావు నల్లత్రాచు అని అడుగుతాడు బుక్స్ ముందు పెట్టుకొని చదవకుండా ఎటో చూస్తూ ఆలోచిస్తున్న భూమిని చూసి. ఏం లేదు, ఎంతసేపు అయింది మీరొచ్చి, భోజనం చేశారా అని అడుగుతుంది బుక్స్ పక్కన పెడుతూ. నేను చేశానులే కానీ అంటూ భూమి ఒడిలో తలవాల్చి పడుకొని తన చేతివేళ్ళు చిన్నగా విరుస్తూ ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు.
అది మరి మీరు కోప్పడకూడదు. అంటే నాకు కోపం వచ్చేది అడుగుతున్నావా? అడుగుతాడు చేతి మీద ముద్దు పెడుతూ. అంటే నా కోసం వచ్చిన వాళ్ళని మీరు మాయం చేస్తున్నారు కదా, అలా ఎన్నాళ్ళని ఎంతమందిని చేస్తారు? వాళ్ళు అలా నా కోసం వెతుకుతూనే ఉంటారు. మీరు వాళ్ళని సైడ్ చేస్తున్నట్లు తెలిస్తే మీకేదైనా ప్రమాదం తలపెడతారు. అవసరమా చెప్పండి? మీ పని మీరు చేసుకోవచ్చు కదా. మీరు లేకుండా నేను ఎలాగో బయటికి వెళ్ళడం లేదుగా. వాళ్ళని వదిలేయండి. ఈ సంవత్సరం నేను జాగ్రత్తగా ఉంటే ఇంకా సరిపోతుంది కదా. పిచ్చి నల్లత్రాచు, నువ్వు ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉన్నా వాళ్ళు అనుకున్నది జరగదేమో, కానీ వాళ్ళు అనుకున్నది జరగలేదని నీ మీద ఇంకా ద్వేషం పెంచుకొని నిన్నేదో ఒకటి చేయాలని చూస్తారు. వాళ్ళతో ఎప్పటికైనా ప్రమాదమే. ఇన్ని సంవత్సరాలైనా అదే నక్షత్రంలో పుట్టిన అదే వయసు అమ్మాయి వాళ్ళకి దొరకలేదుగా, అందుకేగా నీకోసం వెతుకుతున్నారు. అంటే వాళ్ళు అనుకున్నది చేయడానికి ఎంతగా ఎదురు చూస్తున్నారనేది అర్థం చేసుకో. ఇన్ని సంవత్సరాల నుంచి నీకోసం అంత ఖర్చు పెట్టి వెతుకుతున్నారు అంటే, మరి అలాంటి కోరిక తీరలేదు అంటే తప్పకుండా వాళ్ళు నీ మీద పగ ద్వేషం పెంచుకుంటారు. వదలరు నిన్ను ఎన్నాళ్ళైనా. మరి దానికి పరిష్కారం ఏంటి అని భూమి బాధగా అడుగుతుంది. ఒకటే పరిష్కారం, వాళ్ళని మనం నాశనం చేయడం. భద్రావతి వాళ్ళకి ఎప్పుడో చెక్ పెట్టేశాను. ఇక మిగిలింది వాళ్ళకి బుద్ధి చెప్పడమే. ఈ మిస్టర్ ఎక్స్ ఎవరనేది తెలిస్తే వాడికి కూడా చెక్ పెట్టేస్తాను. ఒక సమస్య ఉన్నప్పుడు దాన్ని తప్పించుకొని తిరగడం కంటే ఆ సమస్యను పూర్తిగా సమూలంగా నాశనం చేయడమే కరెక్ట్. ఎన్నాళ్ళని తప్పించుకొని తిరుగుతాం. నువ్వు కొంచెం ధైర్యం చేస్తే నేను అనుకున్నది చేసేస్తాను. తమరేమో వాళ్ళ మాట ఎత్తితేనే ఇదిగో ఇలా వణికిపోతారు అని అప్పటికే చిన్నగా షివరవుతున్న భూమిని చూసి చిరుకోపంగా అంటాడు దక్ష్. అది గుర్తొస్తేనే నాకే తెలియకుండా నాకు భయం వచ్చేస్తుంది. ఏం చేయమంటారు అంటుంది భూమి మూతి ముడిచేసి. చెట్టంత మొగాణ్ణి, నీ మొగుణ్ణి ఇలా నీ పక్కనే ఉండగానే నువ్వు వణికిపోతే పొరపాటున నీ పక్కన నేను లేని టైంలో వాళ్ళకి దొరికితే నీ పరిస్థితి ఎలా ఉంటుందో నాకు తెలుసు. అందుకే కనిపించిన వారిని కనిపించినట్టు మాయం చేస్తున్నాను అని అంటాడు దక్ష్. ఎంత ధైర్యంగా ఉందామన్నా భయం వేస్తుంది దక్ష్ సార్. నీ భయంలో అర్థం ఉంది, కానీ అలా భయపడితే కష్టం నల్లత్రాచు. ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా అలా జరగదులే నేనుండగా. ఒకవేళ వాళ్ళకి చిక్కినా నువ్వు భయపడకూడదు, ధైర్యంగా ఉండాలి. నువ్వెంత ధైర్యంగా ఉంటే నిన్ను నేను అంత తొందరగా చేరుకోగలను. ఉంటావు కదూ అడుగుతాడు భూమి చేతిని తన గుండె మీద పెట్టుకొని.
హా, మీరున్నారు కదా, నేనెక్కడున్నా మీరు వచ్చి నన్ను తీసుకువెళ్ళిపోతారు అన్న ధైర్యం అయితే ఉంటుంది. కానీ వాళ్ళని చూడగానే ఆ ధైర్యం నాకు ఉంటుందో లేదో కూడా నాకు తెలియడం లేదు. అటువంటి పరిస్థితి రాకూడదనే కోరుకుంటున్నాను. తొందరగా వాడెవరో తెలిసిపోతే బాగున్ను అని అంటున్న భూమి గొంతులోని వణుకు చూసి వెంటనే లేచి తన బాహువుల్లో బంధించి, నువ్వు భూమిక దక్షతగా ఉండు, అప్పుడు నీకు ఆ భయం అనేది ఉండదు. ఎలాంటి పరిస్థితి వచ్చినా కూడా నేను నీ పక్కనే ఉన్నాను, నీలోనే ఉన్నాను, నీకోసం తప్పకుండా వస్తాను అని గుర్తుపెట్టుకో. నువ్వు లేకుండా నేను లేను, అర్థమవుతుందా? హా, ఉంటాను. ఒకవేళ అలాంటి పరిస్థితి ఎదురైతే తప్పకుండా మీకోసం ఎదురు చూస్తూ ధైర్యంగా ఉంటాను, ప్రామిస్ అని అంటుంది భూమి. భూమి నుదురు మీద ముద్దు పెట్టి, ఇదే మాట మీద ఉండు, మాట తప్పావో ఊరుకోను అని భూమి ఒడిలో పడుకొని, తొందరలోనే నిన్ను వాళ్ళ చేతికి చిక్కేలా చేయాలి అనుకుంటున్నాను, అందుకే నిన్ను సిద్ధం చేస్తున్నాను అని అనుకుంటాడు దక్ష్. ప్రస్తుతం అదంతా గుర్తు చేసుకున్న దక్ష్ వెంటనే కళ్ళు తెరిచి గుండె మీద చేయి వేసుకొని ధైర్యంగానే ఉన్నావు కదూ అనుకుంటాడు. వెంటనే ల్యాప్టాప్ ఓపెన్ చేసి కోలార్ ఆశ్రమం గురించి సెర్చ్ చేయడం మొదలు పెడతాడు. అదే సమయంలో, తొందరగా వస్తారు కదా, మీకోసం ఎదురు చూస్తున్నాను, ప్రస్తుతానికి ధైర్యంగానే ఉన్నాను. వీడు రెండు రోజులు అంటున్నాడు, ఆలోపు మీరు వచ్చేస్తారా? ఎలా తెలుసుకుంటారు నా గురించి? మీకెలా నా ఆచూకీ తెలియజేయాలి అని ఆలోచిస్తూ ఆ రూమ్ మొత్తం కలయి చూస్తుంది భూమి. కిటికీ కనిపించడంతో కిటికీ దగ్గరికి వెళ్ళి కిటికీ ఓపెన్ చేసి చూస్తుంది. భయంకరమైన చీకటి తప్ప ఏమీ కనిపించలేదు బయట. ఆ చీకటిని చూడగానే వణికిపోతుంది భూమి. కథ కొనసాగుతుంది. మరి ఈ రామయ్య సీత దగ్గరికి చేరడానికి ఏం చేయబోతున్నాడు, ఎలాంటి ప్లాన్స్ వేయబోతున్నాడు తెలియాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. Thanks for watching and listening.